మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. గురుగారు నమస్కారం. గురుగారు
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం విశేషంగా మేషరాశి వాళ్ళకి ప్రస్తుత కాలం ఏ విధంగా నడుస్తుంది? ఈ నెలలో మనకి పంచగ్రహ కూటమి తాలూకు ప్రభావం ఉంది, అలాగే మహాశివరాత్రి కూడా ఉంది. ఈ మాసంలో మనకి ఎటువంటి ఫలితాలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ఎటువంటి విషయాల్లో ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలంటే బాగుంటుంది అంటారు?
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఆదిత్యాది నవగ్రహ దేవతలందరికీ కూడా నమస్కరిస్తూ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మరి ఫిబ్రవరి ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ మనకి ఈ రెండు రోజులు కూడా భగవత్ అర్పణం. కాబట్టి ఈ ఇరవై ఎనిమిది రోజులు ముఖ్యంగా మేషరాశి, మనకున్నటువంటి రాశుల్లో మేషం ప్ర ప్రథమైంది. మరి మేషరాశి వారికి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ వరకు కూడా కుజ భగవానుడు వీరి యొక్క జన్మరాశ్యాధిపతి చాలా ఉచ్చస్థితిన మేష మకర రాశిలో కొలువై ఉన్నాడు. అంటే దాదాపుగా ఈయన మే ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాతే కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు, అంటే లాభస్థానంలోకి వస్తాడు. అప్పటి వరకు కూడా ఉచ్చస్థితి ఉన్నటువంటి ఈ కుజ భగవానుడు వీరు స్వయం కృషితో కానీ, ఎందుకంటే మేషరాశి వారికి పట్టుదల, కార్యశీలత, అట్లాగే అనుకున్నది ఎట్లయినా సరే సాధించాలి అనేటటువంటి ఒక పట్టు గుణం అనేటటువంటిది వీరికి భగవంతుడు వీరి యొక్క చంద్రుని బట్టి ఇచ్చేసాడు. అది ఏ నక్షత్రం అయినా కానివ్వండి, ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల పరంగా అశ్విని, భరణి, కృత్తిక ఈ నక్షత్రాల్లో ఉన్న వారు ఉన్న ఇంటిని ప్రకారము ఆ ఇంటి అధిపతి బాగున్నాడు కాబట్టి ఉద్యోగ వ్యవస్థలో వీరు ఒక ఉన్నతమైనటువంటి పదవిని చేపట్టేటటువంటి అవకాశము ఆల్రెడీ ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కూడా అది చాలా విశిష్టంగా వాళ్ళకి నడుస్తూ ఉంటుంది. అంటే అనుకున్న కార్యాలన్నీ కూడా సంసిద్ధమై చేస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క ఉచ్చస్థితిని ఒక్కటే మనం చూసుకోకూడదండి. పదో స్థానము అంత మంచి స్థానము కాదు ఈ కుజ భగవానుడికి. అంటే ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అట్లాగే కర్మలు, పూర్వజన్మల్లో చేసుకున్న కర్మల పరంగా ఈ జన్మలో వీరికి కాస్త మోకాళ్ళకి సంబంధించి లోపల మోకాళ్ళ లోపల గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జుకి సంబంధించినటువంటి ఆపరేషన్స్ జరిగే అవకాశాలు కలుగుతాయి. కాకపోతే ఏంటంటే ప్రాణాపాయం అయితే ఉండదు, కానీ ఆపరేషన్స్ జరిగి కాస్త అనారోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు అయితే కనుక ఈ యొక్క మేషరాశి వారికి కనిపిస్తోంది. ఉద్యోగంలోనైతే కనుక ముఖ్యంగా ఒక స్థాయిలో అయితే వీరికి ఆ కుజ భగవానుడు అనుకూలిస్తాడు, ఇబ్బంది ఏం లేదు. అట్లాగే రాజకీయ నాయకులతో వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో, ఏకాగ్రతా శక్తితో, వీరికి ఉన్నటువంటి స్వయం కృషి మీద నమ్మకంతో వారితో అనర్గళంగా మాట్లాడగలిగేటటువంటి, అంటే ఎంతో కాలం నుంచి వీక్షిస్తూ ఉంటారు రాజకీయ నాయకులు. అంటే వీరి యొక్క గృహ అవసరాల నిమిత్తం, అంటే ఏదో ఒక స్థలము ఎవరో ఆక్యుపై చేసి ఉండొచ్చు, లేకపోతే వీరికి ఉన్నటువంటి ఇంట్లో ఎవరో ఒకరు పాగా వేసి ఖాళీ చేయకుండా వీరిని ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. ఈ యొక్క కుజ భగవానుడి యొక్క స్థితిగతుల వలన వీరికి మనోధైర్యం ఎక్కువ అవుతుంది. మరి పెద్దవాళ్ళ సహకారం లేదే పోలీసుల సహకారం కానీ, లేకపోతే రాజకీయ నాయకుల్లో ఎవరైనా ఆ కార్పొరేటరు ఆ న్యాయ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి, లేకపోతే గవర్నమెంట్ జాబ్స్లో ఒక స్థాయిలో ఉన్నటువంటి వారితో వారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని కొంతవరకు వీరు తమ యొక్క కార్యక్రమాల్ని పని పూర్తి చేసుకునేటటువంటి అవకాశం అయితే లభిస్తోంది. అట్లాగే సూర్య భగవానుడు మేషరాశి వారికి సూర్యుడు మరి జనవరి పద్నాలుగు నుంచి మకర సంక్రమణం, ఆయన కూడా చాలా విశిష్టంగా ఫిబ్రవరి పదమూడు పద్నాలుగు వరకు కూడా వీరికి చాలా అనుకూలవంతుడు. అంటే ఉద్యోగం లేదు అనుకున్నటువంటి వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చే పరిస్థితి కూడా ఉంటుంది. అట్లాగే కుజగ్రహ సమ్మేళనంతో, ఈ రవికుజుల యొక్క సమ్మేళనంతో ఒకవేళ వీరు పోలీస్ ఇన్స్పెక్టర్ కానీ పోలీస్ వ్యవస్థలో ఎవరైనా సరే షార్ట్ హ్యాండ్, టైప్ రైటర్స్ ఉంటారు కదా కొంతమంది, వీళ్ళకి ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంటుంది. అదే రాజకీయ రంగంలో ఎప్పటి నుంచో పోస్టు గురించి ఆలోచిస్తున్న వాళ్ళకి కూడా ఈ యొక్క అనుభూతి చాలా గొప్పగా కలిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఉద్యోగాలు పోయిన వాళ్ళకు కూడా ఈ యొక్క ఫిబ్రవరి పదమూడు వరకు కూడా కంపల్సరీ వీరు గనక స్వయం కృషితో కష్టపడితే మేషరాశి వారు తప్పనిసరిగా ఉద్యోగ అవకాశాలు, రాజకీయ నాయకులతో మాట్లాడే శక్తి లభిస్తుంది. అట్లాగే అకస్మాత్తుగా కొన్ని కర్మ దోషాలు కూడా వీరిని ఇబ్బంది పెడతాయి. అంటే తండ్రి గారి రీత్యా ఏదైనా ఆస్తులు పాస్తులు ఉంటాయి సరే, వీళ్ళు అనుకుంటారు జరుగుతుందేమోనని, కానీ దానికి ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత కానీ దానికి సంబంధించినటువంటి అనుకూలత కలగదు వీళ్ళకి. కుజుడు కూడా అంటే ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ఇంకా పటిష్టంగా జరుగుతుంది ఇది ఈ మేషరాశి వారికి. అట్లాగే ఎవరైతే మేషరాశి వారికి సంబంధించి డాక్టర్స్ ఉంటారో వారికి కూడా వైద్య వృత్తిలో వీరు అనుకున్న స్థాయి కన్నా ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళగలిగే అవకాశము ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత ఇరవై మూడు తర్వాత ఇంకా చక్కగా లభిస్తుంది. అయితే ఏంటంటే కుజరాహు రాహుతో మీరు అన్నారు కదా పంచగ్రహ కూటమి అని, కాస్త ఈ రాహుతో ఈ రెండు గ్రహాలు కలవటం అనేది పితృదోషాలని, అట్లాగే కుజరాహుల యొక్క కలయిక కాస్త కుజదోషాన్ని సర్పదోషాన్ని కలుగజేస్తుంది. కాబట్టి కొంచెం ఆరోగ్యరీత్యా, అంటే లాభంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యరీత్యా కొన్ని లోపాలున్నా ఇబ్బందులున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో ఇంకా ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. తండ్రి గారి యొక్క ఆస్తులు వీరికి కలిసి ధన సంపాదన ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. కొత్త వ్యాపారాలు, ఎందుకంటే బుధ శుక్రులు కూడా ఈ ఫిబ్రవరి మూడు ఫిబ్రవరి ఆరు ఇద్దరు కూడా ముందే, వీళ్ళిద్దరికన్నా ముందే రాహుతో సమ్మిళితం అవుతున్నారు లాభస్థానంలో. కాబట్టి విశేషమైనటువంటి ధనలాభము, వివాహపరంగా వివాహం కావాలి అనుకున్న వాళ్ళకి మరి సీజన్ టైం కూడా ఫిబ్రవరి పదిహేను నుంచి ప్రారంభం అవుతుంది కాబట్టి చక్కగా వివాహ అనుకూల సూచనలు కలుగుతున్నాయి. కాకపోతే కొంత శుక్రరాహుల యొక్క కలయిక స్త్రీ దోషాలని కలుగజేస్తుంది. అంటే వీరు అను వీరు అన్నా అనకపోయినా సరే కొన్ని దోషాలు పురుషులకైతే కనుక ఇది స్త్రీ దోషంగా సంక్రమిస్తుంది కాబట్టి
సో వాళ్ళ వల్ల ఏదన్నా మాట పడే అవకాశాలు అంటారు.
మాట పడతారు. అంటే వీరు మాట్లాడే తీరు వేరుంటుంది, అవతల వ్యక్తులు అర్థం చేసుకొని వీరి మీద లేనిపోని అభాండాలు వేసి కొంచెం ఆ ఫ్లక్చుయేషన్స్ అయితే జరుగుతాయి. ఆర్థికంగా చక్కటి లాభస్థితి, వీరు అది వరకు ఏదైనా చెయ్యాలి అనుకున్నటువంటి దాన ధర్మాదులు చేస్తూ లోపల చక్కటి అనుభూతి, సంతృప్తి, సాటిస్ఫాక్షన్ పొందేటటువంటి పరిస్థితి మేషరాశి వారికి కలుగుతుంది. అట్లాగే వ్యాపారంలో చక్కటి లాభాలు, అది జ్యువెలరీ కావచ్చు, లేకపోతే వస్త్ర చేనేత వ్యాపారులు కావచ్చు, లేకపోతే ఔషధాలు అంటే సుగంధ ద్రవ్య ఔషధాలు అమ్ముతూ ఉంటారు వారు కావచ్చు, లేకపోతే గోల్డ్ నగల్నే రోల్ గోల్డ్ చేసి అమ్ముతూ ఉంటారు కదా ఈ బేగం కొన్ని చోట్ల ఏరియాల్లో, వాళ్ళందరికీ కూడా చక్కటి లాభం కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బంధువుల నుంచి విశేషమైనటువంటి సహాయ సహకారాలు లభిస్తే దానికి తగ్గట్టుగా వీరు మోల్డింగ్ చేసి మాట్లాడే సిచ్యువేషన్స్ చాలా చాలా గమ్మత్తుగా ఉంటాయి. అది మాట్లాడే వీళ్ళకి తెలుస్తుంది, లోపల లోపల ముసిముసి నవ్వులతో మాట్లాడుకుంటూ మోసం చెయ్యరు. కానీ బుధరాహుల యొక్క కంజంక్షన్ అనేది ఏంటంటే వీరి యొక్క వ్యాపార అభివృద్ధికి కానీ వీరు మనసులో అనుకున్న సంకల్పానికి అనుకూలత్వం కోసం రకరకాలుగా మాటల్ని మిక్సింగ్ చేస్తూ మాట్లాడుతూ ధన ఆదాయం కోసము వారి యొక్క అవసరం తీరడం కోసం ఎన్ని సిచ్యువేషన్స్నైనా దాటుతూ ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితి. పంచగ్రహ కూటమి ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత కొన్ని రోజులు మాత్రమే వీరికి అనుకూలత్వాన్ని కలుగు చేస్తుందండి. ముఖ్యంగా వ్యాపారపరంగా, దూరమైపోయిన బంధువుల పరంగా, ఉన్నతమైన ఉద్యోగాలలో ప్రమోషన్స్ లభించే అవకాశం ఫిబ్రవరి మూడు, ఆరు, పద్నాలుగు తర్వాత ఇంకా ఎక్కువగా కలుగుతోంది. అంటే ఈ గ్రహాల యొక్క మిక్సింగ్ అనేటటువంటిది వీరికి చాలా అనుకూలంగా ఉంది. అయితే ఏంటంటే సంతానము అనేటటువంటి విషయంలో వీరికి ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కేతుగ్రహం ఉంది కాబట్టి వీరు కాస్త గణపతి ఆరాధన కంపల్సరీ చేస్తూనే ఉండాలండి. మార్చి తర్వాత అయితే కనుక ఇంకా విశేషమైనటువంటి హోమాలు, గణపతి హోమాలు లాంటివి కూడా వీరు చేసుకోవాలి. అట్లాగే గురు గురుగ్రహ అనుగ్రహము కొంచెం తక్కువ స్థాయిలోనే ఉంది, అది మహాదోషంగా ఉంది. ఏలినాడి శని ప్రభావం అయితే జనవరి ఇరవై తర్వాతే వీరికి ఆ శని సొంత నక్షత్రంలో ఉండి కాస్త బిగదీసి పెట్టేటటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి ఉద్యోగరీత్యా, లేకపోతే ధనపరంగా రావాల్సినవి రావాలి అంటే వీరు మామూలుగా పది అడుగులు వేసేసి నాకు రావాలంటే కాదు, వంద అడుగులు వేపిస్తాడు. అప్పుడు మాత్రమే వీరి యొక్క స్వయం కృషి, పట్టుదల, ఏకాగ్రత ఉంటేనే, ఇన్ని కలిస్తేనే ఏలినాడి శని ప్రభావం నుంచి వారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అనుకున్నది సాధించడానికి ఉంటుంది. ఈ లోపల డిప్రెషన్స్, వైరాగ్య స్థితి ఇవి కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఒక్కోసారి తెలుసో తెలియకో వ్యాపారంలోనో ఉద్యోగంలోనో ఎవరో చెప్పారని చెప్పి పది రూపాయలు డబ్బు ఖర్చు పెట్టి ఈ ఫిబ్రవరి జనవరి ఇరవై తర్వాత కొంత ధనాన్ని నష్టపోయే అవకాశము, ఆ కుటుంబంలో కూడా ఏదో ఒక సమతుల్యత లోపించి మాట తీరు వలన కావచ్చు, ఆర్థికంగా ఎక్కడైనా నష్టపోవటం కావచ్చు, బ్యాంకింగ్ ద్వారా కూడా వీళ్ళ అమౌంట్లో ఉన్నట్టు బ్యాంకులో ఉన్నటువంటి ధనం కూడా కోల్పోయి నష్టపోయే పరిస్థితులు చాలా ఉంటాయి. కాబట్టి మేషరాశి వారు తప్పకుండా శనిగ్రహ శాంతులు చేసుకుంటూనే ఉండాలి. మనకి ఫిబ్రవరి పదిహేను శివరాత్రి వస్తుంది. అట్లాగే ఏ శని త్రయోదశి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి శనీశ్వరుని ఎక్కువ ఆరాధించాలి. ఆ మహన్యాస ఏకాదశి రుద్రాభిషేకాలు లేకపోతే పాశుపత రుద్రహోమాలు జరుగుతూ ఉంటాయి ఎక్కడైనా మన పీఠంలో కానీ లేకపోతే శివాలయాల్లో కానీ దేవాలయాల్లో. అలాంటివి చక్కగా ఆచరించుకుంటూ శనిగ్రహ దోషాలు పోవటంలో ముఖ్యంగా వీరు ఎక్కువగా హనుమాన్ చాలీసా ఎక్కువ చదవాలి, రుద్రుణ్ణి ఎక్కువగా పారాయణ చేయాలి, అంటే రుద్రాభిషేకాలు ఎక్కువగా జరుగుతూనే ఉండాలి, నువ్వుల నూనె దేవాలయంలో ఇవ్వాలి, గణపతికి గరికతో అర్చన చేస్తూనే ఉంటేనే సంతానపరంగా, షేర్స్ పరంగా, ఆర్థికంగా బాగుంటుంది. పెట్టిన పెట్టుబడులు నష్టపోకుండా ఉండాలంటే ఇటు రుద్రాభిషేకాలు, శని యొక్క పూజలు చేస్తూ ఉండాలి. రాహుతో కలిసినటువంటి గ్రహాల వలన ఫిబ్రవరి పదిహేను తర్వాత వీరికి అన్ని విధాలా చాలా వరకు లాభకరమైనటువంటి పరిస్థితులు అయితే వెల్డన్గా కనిపిస్తున్నాయని చక్కగా మనం అనుకోవచ్చు.
రాబోయే రోజుల్లో మేషరాశి వాళ్ళకి అంతా మంచిగానే ఉండాలి, బాగా కలిసి రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు. ధన్యవాదాలు.
శుభమస్తు.